ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ అండి. మరి రోజైతే మా ఇంట్లో చికెన్ కూర వండుతున్నాము. అయితే చికెన్ కూరలోకి రసం కావాలని మా పిల్లలైతే రెడీ చేయమన్నారండి. అయితే రసం అయితే ప్రభు చాలా బాగా పెడతాడు. మరి అందుకని చెప్పేసి కూర అయితే నేను వండుతాను రా, నువ్వైతే రసం పెట్టేసి అన్నాను. ఇప్పుడైతే రసం కోసం అన్నీ సిద్ధపరచుకుంటున్నాడు చూడండి. ప్రభు హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
రసం పెడుతున్నాం రసం పెడుతున్నాం.
రసం పెడుతున్నావా? మరి ఇప్పుడైతే మరి ఉల్లిపాయలు కోసుకుంటున్నాడండి రసంలోకి. మరి ఎలా రెడీ చేస్తాడో చూసేద్దాం.
ఇప్పుడైతే పోయి గిన్నె పెట్టుకొని గిన్నెలో అయితే నూనె వేసుకుందాం.
పొయ్యి వెలిగించాడు. ఇందులో నూనె నూనె వేసావా?
వేసాం.
అదిగోండి ఆయిల్ అయితే పోసాడు. ఇప్పుడు అందులో ఎలా చేస్తాడో చూద్దాం. చింతపండు చారండి.
ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకుందాం.
ఉల్లిపాయలు వేస్తున్నావా?
అవునా,
చక్క పొయ్యి వెలిగించాడు, సట్టి పెట్టాడు, నూనె వేసాడు. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసి వేయిస్తా ఉన్నాడు అనమాట రసంలోకి. తర్వాత ఏం వేస్తాడో చూద్దాం.
ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. ఇప్పుడైతే ఈ చిన్న ఉల్లిపాయలు దంచుకుందాం. ఇలా అయితే దంచుకుందాం. ఇప్పుడైతే ఇదైతే చూద్దాం. ఉల్లిపాయ అయితే వేగింది. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడైతే దీంట్లో అయితే తాలింపు గింజలు వేసుకుందాం. కొంచెం జీలకర్ర, రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు రెండు ముక్కలు చేసుకొని వేసుకుందాం ఇలా. ఇప్పుడైతే దంచి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే గంట తాటి తిప్పినాక ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు ఏమో తాలింపులు వేసుకోవాలి, ఇంకా కొంచెం ఏమో మరిగేటప్పుడు వేసుకుందాం. కరివేపాకు వేయగానే తాలింపు వాసన ఇంకా రెడీ.
ఇప్పుడైతే ఇవైతే వేగుతున్నాయి కదా, ఇప్పుడైతే అవి సామాన్లన్నీ అయితే సర్దుకుందాం. లోపల పెట్టేసుకుందాం. లోపల అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే దీంట్లో అయితే వాటర్ పోసుకుందాం. చూడండి మా అమ్మాయి మా అమ్మాయి అయితే చూడండి, ఇత్తడి పిండి పెట్టి దాని మీద అయితే రాగి గ్లాస్ పెట్టింది. దీంట్లో ఉండే పోయాలంట రోజు. ఎందుకో దీంట్లో రెండు గ్లాసులు అయితే పోసాను, ఇప్పుడు మూడో గ్లాస్ కూడా పోద్దాం. ఇంకా ఇంకా సగం గ్లాస్ పోసుకొని ఇప్పుడైతే ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు అన్నీ వేద్దాం. ఇప్పుడైతే ఈ రసంలో అయితే ఉప్పు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత అయితే కారం వేసుకుందాం. మా ఇంట్లో కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉన్నారు, అందుకని దీంట్లో రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే దీంట్లో పసుపు కూడా వేసుకుందాం. నేనైతే పసుపు ఎక్కువ వేయను, మా అమ్మ అయితే వేసిద్ది, నేనైతే కొంచెం వేస్తాను. ఇప్పుడైతే దాంట్లోనే ఇప్పుడు చింతపండు కూడా ఈ చింత చింతపండు అయితే వేసేసి ఇప్పుడైతే మరగబెడదాం. మరిగేటప్పుడు అయితే కొత్తిమీర అయితే వేసుకుందాం. చూసేయండి. ఇప్పుడైతే అదైతే మరి మరుగుతుంది. ఇప్పుడైతే ఇవైతే సర్దుకుంటున్నాను. ఇవైతే సర్దుకున్న తర్వాత అవి మరిగేటప్పుడు అయితే బాగా మరిగేటప్పుడు కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకుందాం. మీరుగా మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
రసం అయితే చూసారా ఎంత బాగా పెట్టేశాడో, చాలా బాగా పెడతాడు వీడు. ఈ రసం పెడతాడు, ఆ రసం మాకు చాలా ఇష్టం, అందుకని నువ్వు పెట్టరా అంటాము. మరి ఎలా నేర్చుకున్నాడో ఎక్కడ నేర్చుకున్నాడో నాకు తెలియదు. అందుకని రసం కావాలన్నప్పుడల్లా ప్రభు చేత అయితే పెట్టిస్తాను నేను. బాగా పెడతాడండి. ఇప్పుడు అది తెరులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. భలే చేస్తున్నావు కదా, ఎక్కడ నేర్చుకున్నావు?
ఒకసారి నేను కూడా ఒకసారి మా అమ్మ చేస్తుంది, నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని రసం పెడితే అప్పుడు అందరికి నచ్చిందంటాం. ఇంకా అప్పటి నుండి ఇంకా నన్ను పట్టుకున్నారు, రసం నువ్వే పెట్టాను. ఈ మధ్యలో అయితే ఇలా తిప్పుకోవాలి. అప్పుడైతే మళ్ళీ అన్నీ కలిస్తే ఉప్పు కారం పసుపు కూడా అన్నీ కలిస్తే ఇప్పుడైతే మరగనిద్దాం.
ఇప్పుడైతే రసం అయితే మరుగుతుంది. ఇప్పుడు దీంట్లో అయితే కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. ఫస్ట్ అయితే కరివేపాకు వేసుకుందాం. ఫస్ట్ అయితే తాలింపులో కరివేపాకు వేసాను. ఇప్పుడైతే రెండు రెబ్బలు కరివేపాకు వేసా. మళ్ళీ ఇదిగోండి మా తోటలో కొత్తిమీర నేనే పెంచా. కొత్తిమీర అయితే వేసుకుందాం. మా తోటలో అబ్బా మంచి కమ్మ వాసన వస్తుంది. బయటది కూడా రాదు. మళ్ళీ మళ్ళీ పచ్చగా చూసారా కొత్తిమీర.
అరే ఇది కొత్తిమీర అన్నీ వేసావు, తెరులుతూ ఉంటే భలే వాసన మాత్రం, రసం భలే వాసన వస్తుందిరా. చింతపండుచారు కదా ఇది, చాలా బాగుంది, స్మెల్ వస్తుంది. ఇప్పుడు నువ్వు ఎలా పెట్టావో చూశాను కాబట్టి నేను కూడా అట్లా పెడతాను కానించి.
మీరు ఒక్కరే కాదు, వీడియో చూసే వాళ్ళందరూ పెట్టాలి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ పెట్టాలి, ఎంత బాగా పెట్టారా అన్నది. నేనైతే ఎలా పెట్టానో కామెంట్ చేయండి. రసం అయితే మరుగుతుంది కాబట్టి ఇప్పుడైతే నేను చేసినట్టు రసం కూడా మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా అలా బాగా ఎలా చేశానో మీరు కూడా మీరు మీరు కూడా ట్రై చేసి మీరు కూడా నాకు కూడా కామెంట్ పెట్టండి. ఈసారి ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే గుడ్లు కూర అయితే వండుతాను. ఆ గుడ్లు కూర కానీ గుడ్లు కూర కూడా మీరే చూడాలి, చూడండి.
ఇదిగోండి రసం అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా అదిరిపోతుందండి, చాలా చాలా బాగా వచ్చేస్తుంది. చింతపండుచారు అంటారు దాన్ని కొన్ని ఏరియాల్లో, కొన్ని ఏరియాల్లోనేమో రసం అంటారు. కాబట్టి ప్రభు అయితే ఈరోజు కాయేసాడు కాబట్టి ఒకసారి వీలైతే మీరు కూడా ఒకసారి ప్రభు కాసినట్టు ట్రై చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. మరి ఈసారి అయితే కోడిగుడ్లు కూర వండుతాను అంటున్నాడు, తప్పకుండా ఆ కోడిగుడ్లు కూర కూడా వండి వీడియో పెడతాం, చూసేయండి. ఎందుకంటే ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలకి ఈ విధంగా అయితే నేను వంట నేర్పుతూ ఉంటానండి. నేను లేకపోయినా నాకు బాగోపోయినా పిల్లలైతే చక్కగా ఎవరికాళ్ళు వండేసుకుంటారు ఇంట్లో. మరి మాకైతే వాళ్ళు చేయాలి వీళ్ళు చేయాలని ఏమి ఉండదు. ఇదేనండి వీడియో ఈ రోజైతే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. నా కోసం నా కోసం కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చారు గడ మీరు గడ పెట్టి మీరు నా కోసం తప్పకుండా కామెంట్ చేసి ఎలా ఉండగడ ఎలా ఎలా కాయాలో కూడా మీరు కూడా చూసి మీరు కూడా కాసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.